నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే ముస్లిం ప్రజా ప్రతినిధులు, మత పెద్దలు, ఆ వర్గాలకు చెందిన ప్రతినిధులతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ, ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాల మైనార్టీల ప్రభుత్వం. మీరు ఎలాంటి ఆందోళనకు, భయాలకు గురి కావాల్సిన అవసరం లేదు. మీ మనసు నొప్పించేలా ఎప్పుడూ కూడా ఈ ప్రభుత్వం వ్యవహరించదు అన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తో త్వరలో భేటీ అవుతానని ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి ప్రకటించారు. విజయవాడలో మీడియాతో మాట్లాడిన ఆమె ఏపీ ప్రభుత్వ ఆర్థిక అవకతవకలపై కేంద్రానికి ఫిర్యాదు చేస్తామని ప్రకటించారు. వస్తున్న ఆదాయంలో 40% వడ్డీలకే కడుతున్నారని, లెక్కలు చూపకుండా అప్పులు తెచ్చి వృధా చేస్తున్నారని మండిపడ్డారు. పొత్తుల అంశంపై కేంద్ర పార్టీదే తుది నిర్ణయమని స్పష్టం చేశారు. ఏపీలోని ఆర్థిక పరిస్థితిపై కేంద్ర ఆర్థిక మంత్రి దృష్టికి తీసుకెళ్తామన్నారు. ఆర్థిక పరమైన వ్యవహారాల్లో కేంద్రం ఏపీని ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉందని స్పష్టం చేశారు. ఏపీపై విభజన నాటికి 97,000 కోట్ల భారం ఉందని చెప్పారు. ఐదేళ్ల టీడీపీ పాలనలో 2,65,365 కోట్లు అప్పు చేశారని, 40,000 కోట్లు కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించలేదన్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి జూలై వరకు నాలుగేళ్లలో 7,14,631 కోట్లు అప్పు చేశారన్నారు. 2,39,716 కోట్లు అధికారికంగా, 4,74,315 కోట్లు అనధికారికంగా అప్పు తెచ్చారన్నారు. ఈ అనధికార అప్పే నేడు ఏపీ అభివృద్ధికి నిరోధకంగా మారిందని వెల్లడించారు. లిక్కర్ బాండ్స్ ద్వారా ప్రభుత్వ ఆస్తులు తనఖా పెట్టి తెచ్చారన్నారు. ఉద్యోగులను తాకట్టు పెట్టి, ప్రభుత్వ సంస్థలను పెట్టి అప్పులు చేశారని విమర్శించారు. గ్రామ పంచాయతీ నిధులు మళ్లించారన్నారు. సింకింగ్ ఫండ్ను కూడా వదిలిపెట్టలేదన్నారు. ఉద్యోగుల పీఎఫ్ నుంచి, ఈఎస్ఐ నుంచి, జనరల్ పీఎఫ్ నుంచి ఇలా అనేక మార్గాల్లో అనధికారికంగా 4,74,315 కోట్లు తెచ్చారని వ్యాఖ్యలు చేశారు. తీసుకున్న అప్పులకు 50,000 కోట్ల రూపాయలు వడ్డీ కింద కడుతున్నారని తెలిపారు.
ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు అంటే 2014 జూన్ 2వ తారీఖున ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఆవిర్భావం జరిగినటువంటి సందర్భంలో ఆంధ్రులందరి యొక్క కల నవ్యాంధ్ర రాష్ట్రం స్వర్ణాంధ్ర రాష్ట్రంగా ఎదగాలి అనేటువంటి ఒక భావన. అయితే దానికి భిన్నంగా ఇవాళ అంధకార ఆంధ్రప్రదేశ్గా, అవినీతి ఆంధ్రప్రదేశ్గా, అప్పుల ఆంధ్రప్రదేశ్గా ఇవాళ మన కళ్ళ ముందు నిలబడి ఉన్నటువంటి చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి. అధికారంలోకి వచ్చిన నాటి నుండి జూలై 18, 2023 వరకు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసినటువంటి అప్పు 10,77,006 కోట్ల రూపాయలు.
ఢిల్లీలో జరిగిన ఎన్డీఏ మిత్రపక్షాల సమావేశం సుహృద్భావ వాతావరణంలో సంతృప్తిగా జరిగిందని జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ చెప్పారు. ఢిల్లీలో ఎన్డీఏ మిత్రపక్షాల సమావేశానికి హాజరైన అనంతరం పవన్ కళ్యాణ్ మీడియాతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పలు పథకాలపై చర్చించినట్లు తెలిపారు. ఆత్మనిర్భర్ భారత్, స్కిల్ ఇండియా తదితర పథకాలపై చర్చించామన్నారు. ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఎన్నికల్లో బీజేపీతో కలిసి పోటీ చేయనున్నామని చెప్పారు. ముఖ్యమంత్రి ఎవరు అవుతారు అనే అంశం ఎన్నికల ఫలితాలను బట్టి ఆధారపడి ఉంటుందని పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు.
అంటే ఇప్పుడు దాకా జరిగిన అంశాలు కానీ, infrastructure development, skill India development, Atmanirbhar Bharat, వీటన్నిటి మీద లోతుగా ప్రతి ఒక్కరూ అభిప్రాయాలు చెప్పారు. అలాగే మా సైడ్ నుంచి కూడా, జనసేన సైడ్ నుంచి కూడా నేను చెప్పింది నాని పాల్కీవాలా గారిని కోట్ చేశాను. అంటే ఇండియా చాలా అత్యంత కష్టమైన పరిస్థితిలో ఉన్నప్పుడు, అంటే dark and despair and gloomy పరిస్థితిలో ఉన్నప్పుడు, ఉదాహరణకి మనకి పార్లమెంట్ మీద అటాక్ జరిగినప్పుడు కానీ, 26/11 ఈ ఉగ్రవాదులు దాడి జరిగినప్పుడు అలాంటి పరిస్థితుల్లో మా అందరికీ అనిపించింది, సగటు మనుషుల నాకు కూడా అనిపించింది, భారతదేశానికి చాలా బలమైన నాయకత్వం కావాలని. ఆ సమయానికి నరేంద్ర మోదీ గారు కనిపించడం, మేమందరం ఆయన చుట్టూ ర్యాలీ అవ్వటం. అదేవిధంగా నేను చెప్పింది, జనసేన తరపు నుంచి మేము చెప్పింది, భవిష్యత్తులో వారి నాయకత్వానికి, వారి నాయకత్వంలో దేశం నడవాలి, దేశం మరింత బలోపేతం కావాలి, మా సంపూర్ణ మద్దతు తెలియజేశాను. అది సీట్లు సర్దుబాటు, పొత్తులు, ఈ అంశం, ఈ పర్టికులర్ చర్చ జరగలేదు. ప్రతి ఒక్కరూ దీంట్లో భాగస్వాములు ఉన్నారు కాబట్టి అంత మిగతావన్నీ అంత లోతుగా అధ్యయనం చేసి.
విశాఖలో రహేజా గ్రూప్ 600 కోట్ల పెట్టుబడులపై Raheja group president Neil Raheja CM జగన్తో చర్చించారు. 6 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో రహేజా గ్రూప్ ఇనార్బిట్ మాల్ నిర్మాణం చేపట్టనున్నట్లు సీఎం జగన్ కు వివరించారు. తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో జరిగిన ఈ భేటీలో రహేజా గ్రూప్ పెట్టుబడులపై కంపెనీ ప్రతినిధులు సీఎం జగన్తో చర్చించారు. ప్రస్తుతం చేపట్టనున్న ఇనార్బిట్ మాల్ నిర్మాణ పనులు శంకుస్థాపనకు సీఎం జగన్ను Raheja group president Neil Raheja ఆహ్వానించారు. కార్యక్రమంలో పరిశ్రమలు, IT శాఖ మంత్రి Gudivada Amarnath, APIIC managing director Praveen Kumar, Inorbit malls CEO Rajneesh Mahajan, K Raheja group Andhra Telangana chief operating officer Gone Shravan Kumar పాల్గొన్నారు. కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలంలో రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పల్లెబాట కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. 2 రోజుల పాటు శాంతిపురం మండలంలో మొత్తం 21 పంచాయతీలో మంత్రి పర్యటించనున్నారు. ఇప్పటికే కుప్పం మున్సిపాలిటీలో వార్డు బాట, 2 మండలాల్లో పల్లెబాట కార్యక్రమం పూర్తి చేసిన ఆయన ఈరోజు 11 పంచాయతీలో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ 35 సంవత్సరాలు శాసనసభ్యులుగా, 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు కుప్పం నియోజకవర్గంలో రోడ్లు కూడా వేయలేదని పేర్కొన్నారు. ఎన్నికల ముందిచ్చిన హామీలు అన్నీ దాదాపుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెరవేర్చారని తెలిపారు. ప్రతి మండలంలో కోట్ల రూపాయల నిధులు వివిధ పథకాల ద్వారా పేదలకు చేరుతోందని పేర్కొన్నారు. అధికారంలో ఉండగా అభివృద్ధి పనులు పూర్తి చేయలేని చంద్రబాబు ఇప్పుడు అధికారంలోకి వస్తే 6 నెలల్లో హంద్రీనీవా నీరు అందిస్తారని ప్రజల్ని మభ్యపెడుతున్నట్లు తెలిపారు.
మరి ఇక్కడ 15,62,51,000 ఈ సంక్షేమ పథకాలకు నేరుగా బటన్ నొక్కి మీ ఖాతాల్లో వేయడము, అదేవిధంగా ఇళ్లకు ఎంతైతే ఖర్చు అవుతుందో దాన్ని కూడా కలిపి ఇదంతా కూడా 15 కోట్ల చిల్లర ఈరోజు మన గ్రామంలో మాత్రమే ఖర్చు చేస్తా ఉన్నామంటే ఎప్పుడైనా మనం చూసామా? ఈ చంద్రబాబు వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా ఈ 30-35 సంవత్సరాల్లో ఒక గ్రామంలో కనీసం 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టిన దాఖలాలు ఉన్నాయని అడుగుతా ఉన్నాను. మరి మేము వస్తాం గ్రామాలకు, మా నియోజకవర్గాల్లో నేను తిరుగుతా ఉంటే మా భరత్ గారు కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు మన కార్యక్రమాలకు. అక్కడ కనీసము మండలం అంతా తిరిగితే ఓ 10 అర్జీలు 15 అర్జీలు వస్తాయి. అవి కూడా ఎలిజిబిలిటీ లేని వాళ్ళు, అర్హత లేని వాళ్ళు పెన్షన్లు అడగడము, అర్హత లేని వాళ్ళు ఇల్లు అడగడము, ఆ విధంగా ఇస్తారు తప్ప అర్హులైన వారికి అన్ని విధాలుగా ఈ 4 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని కార్యక్రమాలు కూడా మనం చేస్తా ఉన్నాం అనేది మీ అందరికీ కూడా తెలుసు.
గత ప్రభుత్వ తప్పిదాల వల్లే పోలవరం ప్రాజెక్టు పనులు ఆలస్యమయ్యాయని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు పేర్కొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో పోలవరం ప్రాజెక్టు పనుల పురోగతిని మంత్రి ఈరోజు పరిశీలించారు. అనంతరం మంత్రి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వం ప్రోటోకాల్కు విరుద్ధంగా ప్రాజెక్టు నిర్మాణ పనులు చేపట్టిందని విమర్శించారు. పోలవరంపై తమ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో పనులు పూర్తి చేస్తామని చెప్పారు. గత ప్రభుత్వం పనులు చేసిన తీరు ప్రోటోకాల్కు భిన్నంగా ఉన్నాయని, లోయర్ కాఫర్ డ్యాంను ముందు ప్రారంభించారని, అప్పర్ కాఫర్ డ్యాంను తరువాత ప్రారంభించారని చెప్పారు.
లోయర్ కాఫర్ డ్యామ్ కానీ అప్పర్ కాఫర్ డ్యామ్ కానీ కింద భాగంలో డీవాల్ కానీ జెడ్ రౌటింగ్ కానీ చేస్తారు. వారు జెడ్ రౌటింగ్ చేశారు. మేము వచ్చిన తర్వాత ఆ గ్యాపుల్లో డీవాల్ చేశాం. డీవాల్ కన్నా జెడ్ రౌటింగ్ అంత మంచిది కాదు. సరే, వాళ్ళు ఎందుకు చేశారు? తాత్కాలికమని చేశారు. ఇంకొక విషయాన్ని కూడా నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే, బహిర్గతం చేయదలుచుకున్నది, ఈ lower coffer dam upper coffer డ్యాముల guarantee period only 3 years. 3 years తర్వాత అవి ఎలా బిహేవ్ చేస్తుందో మనం చెప్పలేం. అది కూడా ఒక వర్రీ మా మనసులో ఉంది, నా మనసులో ఉంది. ఎందుకంటే ఇది 2018లో ప్రారంభిస్తే దానికి 5 సంవత్సరాలు అయిపోయింది. లోయర్ కాఫర్ డ్యామ్కి 5 సంవత్సరాలు మించిపోయింది. అంటే గ్యారంటీ పీరియడ్ దాటిపోయాయి రెండింటికి కూడా. లోయర్ అప్పర్ కాఫర్ డ్యాములు గ్యారంటీ దాటిపోయిన తర్వాత ఇవాళ పనులు జరుగుతూ ఉన్నాయి. టిల్ now మరి ఆ ఎత్తకం రాక్ ఫిల్లింగ్ డ్యామ్ వేసేటటువంటి పరిస్థితి రాలేదు.
ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టినట్లు అందిన సమాచారం మేరకు AP social welfare residential institution society joint secretary KDVM Prasad Babu ఆస్తులపైన ACDB అధికారులు సోదాలు చేసి భారీగా ఆస్తులు గుర్తించారు. 1991లో హైదరాబాద్లో ఐటీబీపీ కానిస్టేబుల్గా, ఎస్పీఎఫ్లో హెడ్ కానిస్టేబుల్గా, ఎస్ఐ మరియు సిఐగా పదోన్నతి పొందారు. 2007లో ఏపీపీఎస్సీ ద్వారా గ్రూప్ 1 అధికారిగా ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్లో ఏటీఓగా చేరారు. గతంలో భువనగిరి జిల్లా ఏటీఓగా ట్రెజరీ కార్యాలయంలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. Project director DRDA Krishna, divisional treasury అధికారి విజయవాడ, అనంతపురం డిప్యుటేషన్పై కృష్ణా ఎస్ఎస్ఏ ప్రాజెక్టు డైరెక్టర్గా పనిచేశారు. ప్రైవేట్ డిగ్రీ కళాశాలలో 25% తక్కువ అడ్మిషన్లు ఉంటే ఫీజుల ఖరారును నిలిపివేస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 24ను ఏపీ హైకోర్టు సస్పెండ్ చేసింది. 25% తక్కువ అడ్మిషన్లు జరిగాయని ఫీజుల ఖరారును నిలిపివేస్తూ జారీ చేసిన జీవోను పలు కళాశాలలు హైకోర్టులో సవాల్ చేశాయి. ఈ పిటిషన్పై బుధవారం హైకోర్టులో విచారణ జరిగింది. పిటిషనర్ తరపున న్యాయవాది మతుకుమిల్లి శ్రీ విజయ్ వాదనలు వినిపించారు. 25% లోపు అడ్మిషన్ల ప్రతిపాదన సరైంది కాదని, దీనికి ఎటువంటి చట్టబద్ధత లేదని విజయ్ వాదించారు. చర్యలు తీసుకునే ముందు కళాశాలలకు ముందస్తు నోటీసులు ఇవ్వకుండా ఏకపక్ష ధోరణితో జీవో విడుదల చేశారని న్యాయవాది హైకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. విద్యాశాఖ తరపున స్టాండింగ్ కౌన్సిల్ సుదేష్ ఆనంద్ వాదనలు వినిపించారు. ప్రైవేట్ డిగ్రీ కళాశాలలు విద్యార్థులకు సరైన సౌకర్యాలు కల్పించడం లేదని, అందువల్లే ఫీజుల ఖరారును నిలిపివేశామని ఆనంద్ పేర్కొన్నారు. తక్కువ మంది విద్యార్థులు ఉంటే అది యాజమాన్యానికి ఇబ్బందని, ప్రభుత్వానికి వచ్చిన నష్టమేంటని హైకోర్టు ప్రశ్నించింది. ప్రైవేట్ విద్యాసంస్థల్లో గతంలో ఇటువంటి పరిస్థితి లేదని ధర్మాసనం గుర్తు చేసింది. జగన్ పాలనలో రివర్స్ పోలీసింగ్ జరుగుతోందని, అందుకే బాధితులపైనే కేసులు పెడుతున్నారని మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు విమర్శించారు. నరసరావుపేటలో జరిగిన ఘర్షణలో తెదేపా నేతలపై హత్యాయత్నం కేసు నమోదు చేయడం దుర్మార్గమని ప్రత్తిపాటి అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాళ్లు కర్రలతో స్వైర విహారం చేసి కొట్టిన వాళ్లను వదిలేసి బాధితులపైనే కేసులు పెట్టారని ప్రత్తిపాటి ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధితులపైనే కేసులు పెట్టడం సైకో పాలనకు నిదర్శనమన్నారు. పోలీస్ వ్యవస్థ వైకాపా సర్కార్కు దాసోహమైందని, చట్టం వైకాపా చుట్టం అన్నట్లుగా పోలీసుల ధోరణి ఉందన్నారు. రాష్ట్రంలో పోలీసులు అధికార పార్టీకి ఒక చట్టం, ప్రతిపక్ష పార్టీలకు మరో చట్టం అన్నట్లుగా వ్యవహరిస్తున్నారని అన్నారు. అధికార పార్టీకి చెందిన నిందితుల్ని వదిలేసి బాధితుల్ని పోలీసులు వేధిస్తున్నారని మండిపడ్డారు.
నిన్న జరిగిన నర్సరావుపేట జరిగినటువంటి దాడిలో నేరస్తులను వదిలిపెట్టి ఎవరైతే రాళ్ల దాడి చేశారో రాళ్ల దాడి చేసినటువంటి వాళ్ళ మీదేమో బెయిలబుల్ సెక్షన్లు, బాధితుల మీద ఎవరైతే బాధితులు ఉన్నారో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అరవింద్ బాబుతో సహా మరొక 18 మంది మీద బాధితులు ఎవరైతే ఉన్నారో వారి మీద హత్యాయత్నం కేసు పెట్టి ఈ ప్రభుత్వం నవ్వుల పాలైంది. ఎందుకంటే బాధితులే నేరస్తులు అవుతున్నారు, నేరస్తులేమో ఈ ప్రభుత్వం రక్షించబడుతూ ఉంది. అందుకనే రోజుకొక హత్య, అత్యాచారాలు, ఈ ప్రభుత్వంలో జరుగుతూ ఉన్నాయి. 19 మీద హత్యాయత్నం కింద కేసులు పెట్టారు. ఎస్పీ గారు కానీ పల్నాడు జిల్లా పోలీసు యంత్రాంగం మొత్తం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
చంద్రబాబు ఊసరవెల్లి రాజకీయాలు చేస్తున్నారని మంత్రి రోజా వ్యాఖ్యానించారు. మచిలీపట్నం జడ్పీ సమావేశంలో మంత్రి రోజా పాల్గొన్నారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడారు. ఎన్డీఏ సమావేశంలో పాల్గొన్న పవన్ కళ్యాణ్ ఏపీలో బీజేపీ, జనసేన, టీడీపీ పార్టీలు కలిసి వెళతాయని అంటున్నారు. పవన్ కళ్యాణ్ను దూతగా పంపి బీజేపీతో పొత్తు కోసం చంద్రబాబు ఆరాటపడుతున్నారు. మోదీని ఇష్టం వచ్చిన విధంగా చంద్రబాబు దూషించారని, ఇప్పుడేమో జనసేనాని ఢిల్లీకి దూతగా పంపారని, పొత్తులు పెట్టుకోను అని గతంలో పవన్ ప్రకటించారని అన్నారు. యాత్రలో ఊగిపోయిన పవన్ కు రాష్ట్రం మీద అవగాహన లేదన్నారు.
నీతి ఆయోగ్ రిపోర్ట్ ఒకసారి మీరు చూడాలి. ఎందుకంటే పిచ్చి పిచ్చిగా వాగుతున్న ప్రతిపక్షాలకి ఈ నీతి ఆయోగ్ అనే ఈ ఇచ్చిన రిపోర్ట్ అనేది చంపదెబ్బలాగా, ముఖ్యంగా చెప్పు దెబ్బ అని కూడా చెప్పచ్చు. అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి జరగలేదు అని చెప్తూ ప్రతిపక్షాలు తమకి పచ్చ ఛానళ్ళు ఉన్నాయి కదా అని చెప్పి ఏ విధంగా అబద్ధాలు చెప్తూ జగనన్న మీద, జగనన్న తీసుకొచ్చిన వ్యవస్థల మీద, జగనన్న చేస్తున్న సంక్షేమం అభివృద్ధి మీద ఎలా బురద చల్లుతున్నారో ఒకసారి మీరు గమనించాలి. ఈ నీతి ఆయోగ్లో స్పష్టంగా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు దేశంలోనే the best స్టేట్గా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తున్నారు. ఓవైపు పేదరికాన్ని నిర్మూలించడానికి సంక్షేమ పథకాల్ని అందిస్తూనే రాష్ట్రాన్ని అభివృద్ధి వైపుకు తీసుకెళ్లేందుకు ఏ విధంగా అభివృద్ధిని, రాష్ట్రాన్ని ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళడానికి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఎలా చేస్తున్నారో అనేది దాంట్లో స్పష్టంగా చెప్పడం జరిగింది.
తిరుమలలో నేడు భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. టోకెన్ రహిత సర్వదర్శనం కోసం భక్తులు 10 కంపార్ట్మెంట్లలో వేచి ఉన్నారు. శ్రీవారి సర్వదర్శనానికి 8 గంటల సమయం పడుతోంది. ఇక మంగళవారం స్వామివారిని 64,003 మంది భక్తులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీవారి హుండీ ఆదాయం 3.06 కోట్ల రూపాయలు వచ్చినట్లు తిరుమల తిరుపతి దేవస్థానం వెల్లడించింది. స్వామివారికి 24,659 మంది భక్తులు తలనీలాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.